రికార్డ్స్ క్రియేట్ చేయాలి అన్నా, ఆ రికార్డ్స్ను బద్దలు కొట్టాలి అన్నా కొంతమంది హీరోలకు మాత్రమే అది సాధ్యమవుతుంది. మన తెలుగు ఇండస్ట్రీలో అలాంటి సత్తా ఉన్న హీరోస్ చాలా తక్కువగా ఉన్నారు. అలాంటి వారిలో బాలయ్య బాబు గారు కూడా ఒకరు. నటసింహం నందమూరి బాలకృష్ణ గురించి ఎంత చెప్పుకున్నా అది తక్కువే. రీసెంట్గానే డాకు మహారాజ్ సినిమాతో సూపర్ డూపర్ సెన్సేషనల్ హిట్ తన ఖాతాలో వేసుకున్నాడు. బాలయ్య ఇప్పుడు అఖండ టూ సినిమా షూటింగ్స్లో బిజీగా ఉన్నారు. ఒక పక్క పొలిటికల్ పరంగా, మరొక పక్క సినిమాల పరంగా బాలయ్యను ఎవరూ టచ్ చేయలేని స్థాయికి ఎదిగిపోతున్నాడు. ఇలాంటి మూమెంట్లోనే బాలయ్య హిట్ కొట్టడమే కాదు, ఆయన సెట్ చేసుకున్నటువంటి సినిమాలు చరిత్ర సృష్టించేలా మార్చేయబోతున్నాడు బాలయ్య. ప్రజెంట్ సోషల్ మీడియాలో ఈ న్యూస్ బాగా వైరల్గా మారింది. బాలయ్య తీసుకున్న ఒక డిసిజన్ ఇప్పుడు నందమూరి ఫ్యాన్స్కే కాదు, సినీ జనాలకి సైతం ఆశ్చర్యకరంగా అనిపిస్తోంది. సాధారణంగా స్టార్ హీరోస్ ఎవరైనా సరే సింగిల్గానే స్క్రీన్పై కనిపించడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. సింగిల్ రేంజ్లోనే ఫ్యాన్ ఫాలోయింగ్ దక్కించుకోవడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అయితే బాలయ్య మాత్రం అఖండ సినిమా తర్వాత ఏ సినిమా చేసినా సరే అందులో ఒక హీరోని ఖచ్చితంగా పెట్టుకోవాలి అంటూ డిసైడ్ అయ్యారట. మల్టీ స్టారర్ మూవీ అని చెప్పలేం, అలా అని బాలయ్య ఒక్కడే లీడ్ రోల్ పోషిస్తారు అని కూడా చెప్పలేం. ఆయనతో పాటు వేరే టైర్ టూ హీరోస్ కూడా ఆయన సినిమాలో ఉండేలా ప్లాన్ చేస్తున్నారట. తద్వారా బాలయ్య ఆ హీరోలకి కెరియర్ ఇచ్చినట్లు అవుతోంది. సినిమా ఇండస్ట్రీకి సక్సెస్ కూడా ఇచ్చినట్లు అవుతోంది. ఒక టైర్ టూ హీరో సింగిల్గా నటించి హిట్ కొట్టాలి అంటే అది చాలా కష్టం. అదే ఒక బిగ్ స్టార్తో కలిస్తే మాత్రం అది చాలా ఈజీ అయిపోతుంది. టైర్ టూ హీరోలు కెరియర్లో సెటిల్ అవ్వాలన్న ఉద్దేశం కారణంగానే బాలయ్య ఇలాంటి నిర్ణయం తీసుకున్నారట. దీంతో నందమూరి ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అయిపోతున్నారు. కేవలం బాలయ్య కాదు, గతంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు కూడా ఇండస్ట్రీ గురించి ఇదే విధంగా ఆలోచించేవాళ్ళు. మనం బతకడం కాదు, మన ద్వారా నలుగురు బ్రతకాలి, అదే సినిమా ఇండస్ట్రీ అంటే అంటూ చాలా సందర్భాలలో ఆయన చెప్పుకొచ్చారు.